ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు ఉదయం చోటు చేసుకున్న ఒక ఘోర రైలు ప్రమాదం రాష్ట్రవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. తెల్లవారుజామున ప్రయాణికులతో నిండిన రైలు ఒక్కసారిగా ప్రమాదానికి గురవడంతో క్షణాల్లోనే ఆ ప్రాంతం మొత్తం భయానక దృశ్యంగా మారిపోయింది. ప్రయాణికులు నిద్రలో ఉండగానే ఈ ఘటన జరగడంతో చాలామందికి ఏం జరుగుతోందో అర్థం కాకముందే ప్రాణాలు పోయాయి. ప్రమాదం జరిగిన వెంటనే పెద్ద శబ్దంతో బోగీలు ఒక్కొక్కటిగా పట్టాలు తప్పి ఒరిగిపోవడంతో లోపల ఉన్న ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. కొందరు బోగీల్లో ఇరుక్కుపోగా మరికొందరు బయటకు విసిరివేయబడ్డారు. అక్కడున్నవారి అరుపులు, సహాయం కోసం చేసిన వేడుకలు హృదయ విదారకంగా మారాయి. క్షణాల్లోనే సమాచారం బయటకు రావడంతో స్థానికులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే రైల్వే అధికారులు, పోలీసులు, అంబులెన్సులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రెస్క్యూ బృందాలు తీవ్రంగా శ్రమించి బోగీల్లో చిక్కుకున్న వారిని బయటకు తీసుకువచ్చే ప్రయత్నం చేశాయి. కొందరిని కటింగ్ మిషన్లతో బోగీలు కోసి బయటకు తీయాల్సి వచ్చింది. గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించగా అక్కడ అత్యవసర చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదంలో పలువురు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారిక వర్గాలు ధృవీకరించాయి. మరికొందరి పరిస్థితి విషమంగా ఉండటంతో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రమాదానికి కారణం ఏమిటనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే సిగ్నల్ లోపం, ట్రాక్ సమస్య లేదా సాంకేతిక లోపం కారణంగా ఈ ఘటన జరిగి ఉండవచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ముఖ్యమంత్రి అధికారులతో మాట్లాడి పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. అలాగే గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. రైల్వే శాఖ కూడా ఉన్నతస్థాయి విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ప్రమాదం మరోసారి రైల్వే భద్రతలపై పెద్ద ప్రశ్నలు లేవనెత్తుతోంది. తరచూ జరుగుతున్న రైలు ప్రమాదాలు, ట్రాక్ నిర్వహణ లోపాలు, సాంకేతిక సమస్యలు ఇవన్నీ ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాయా అనే చర్చ మొదలైంది. ప్రయాణికుల భద్రతే ప్రధాన లక్ష్యమని చెప్పే వ్యవస్థలు వాస్తవంగా ఎంతవరకు జాగ్రత్తలు తీసుకుంటున్నాయన్న దానిపై ప్రజల్లో అనుమానాలు పెరుగుతున్నాయి. మొత్తానికి ఏపీలో జరిగిన ఈ ఘోర రైలు ప్రమాదం రాష్ట్రాన్ని విషాదంలో ముంచేసింది. ఒక ప్రయాణం సురక్షితంగా ముగుస్తుందని నమ్మి బయలుదేరిన వారి జీవితాలు మధ్యలోనే ఆగిపోవడం ప్రతి ఒక్కరి మనసును కలిచివేస్తోంది. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ఉండాలంటే కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ ప్రమాదం ఏ ప్రాంతంలో, నియోజకవర్గం, జిల్లా జరిగింది లేదా రైల్వే శాఖ విడుదల చేసిన హెల్ప్లైన్ నంబర్ల వివరాలు మీకు కావాలా?